చేసిన.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిందా డిన్నర్? అయిందా? మాది ఇప్పుడే అయిపోయింది అనమాట. సో కొత్త స్టాక్ టెన్ థర్టీ అయింది టైము, మేము ఇప్పుడే తినేది. కొత్త స్టాక్ అయితే వచ్చింది. మనకి నిద్ర రాదనమాట స్టాక్ ఓపెన్ చేసేంత వరకు. సో ఓపెన్ చేద్దామనేసి ఇందులో ఒక ఒక పీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఎందుకంటే అన్నీ కుదరవు కదా మనకి. మార్నింగ్ ఉంటుంది, షార్ట్స్ ఉంటాయి, లైవ్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి కదా. సో అందుకు ఒక్క పీస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను, ఏం స్టాక్ వచ్చింది, ఏం శారీస్ వచ్చాయి అనేది. చాలామంది కాల్స్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, స్టాక్ లేకపోయినా కూడా అడుగుతున్నారు అనుషక్క మాకు కావాలి అనుషక్క అనేసి. చాలా thanks అండి, thank you so much. మీ అభిమానానికి ఎప్పటికీ ఇలాగే ఉండాలి మీ అభిమానం, నిజంగా thank you so much అండి. మాట్లాడేటోళ్ళు చెప్తున్నాను. నేను ఇప్పుడు ఓపెన్ చేసేవన్నీ కొత్త స్టాక్ అనమాట. ఎవరికి ఏది నచ్చినా రౌండప్ చేసేయండి. రౌండప్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో చూసినంత వరకు మళ్ళీ ఇవన్నీ షార్ట్ వీడియోస్లో వస్తాయి, don't worry, ఓకేనా? అన్నీ షార్ట్ వీడియోస్లో వస్తాయి. చాలామంది అడుగుతున్నారు, అక్క ఈ కలర్ అయిపోయిందా, అక్క రెడ్ కలర్ అయిపోయిందా, బ్లూ కలర్ అయిపోయిందా అనేసి చాలామంది అడుగుతున్నారు. సో అందరి వాళ్ళ కోసం ఒక్కొక్క పీ ఒక్కొక్క కల ఒక్కొక్క కలెక్షన్ అనేది సిక్స్ ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ అనేది తెప్పించాను. హ్యాపీగా ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని తీసేసుకోండి. తెప్పించాను అనమాట. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్స్ ఈసారి, చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ కొట్టేసేయండి. స్క్రీన్ షాట్ కొట్టేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. కట్ వర్క్ శారీస్లోనే కట్ వర్క్ శారీస్లోనే డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది ఈ శారీస్కి అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి, వర్త్ పెడితే అసలు అంత బాగుంటాయి. అందరూ అడుగుతున్నారు కదా, అందరూ అడుగుతున్నారు. మోస్ట్ నా దగ్గర వెళ్ళే శారీస్ మోస్ట్లీ అందరూ అడుగుతున్నారు. అందరికీ ట్వెల్వ్ పీసెస్ తెప్పించాను, అందరికీ సరిపోవాలనేసి. సిక్స్ డార్క్ ఉంటాయి, సిక్స్ లైట్ ఉంటాయి. ఎవరికి ఏది కావాలన్నా త్వరగా సెలెక్ట్ చేసేసుకోండి, ఓకేనా?
ఈసారి మాత్రం అందరూ అడిగిన మోడల్స్ అడిగిన మోడల్స్ తెప్పించాను, ఓకేనా? అక్క మాకు ఇవి తెప్పించండి అక్క ప్లీజ్ అక్క అని చాలా మంది అడుగుతున్నారు. సో అందుకే అడిగిన మోడల్స్ తెప్పించాను నేను. మోస్ట్ ట్రెండీ ఏముందనుకుంటున్నారు ఇందులో చెప్పండి? మోస్ట్లీ అందరికీ తెలిసిన మోడలు, అందరికీ నచ్చిన మోడలు, చాలా ట్రెండీ మోడలు. ఓపెన్ చేస్తాను, రావట్లేదు. ఇదిగోండి mangalsutra necklace model, necklace model saris అనమాట ఇవి, నెక్లెస్ మోడల్ శారీస్. సో మనకి తక్కువలో నెక్లెస్ మోడల్ శారీస్ అనేవి ఉంటాయన్నమాట. ఇప్పుడు నా నా శారీస్ ఏపీ తెలంగాణ రెండింటికి పోతాయి కాబట్టి, ఇప్పుడు తెలంగాణలో బోనాలు ఉన్నాయి కదా, సో అమ్మవారికి పెట్టడానికి మంచి మంచి చీరలు అయితే ఉన్నాయన్నమాట చాలా తక్కువ కాస్ట్లో. అక్క నెక్లెస్ మోడల్లో ఫాల్ ప్రింట్ అనేది పోతుంది అక్క, కొన్ని రోజుల తర్వాత షైన్ ఉండదు అక్క అనుకున్న వాళ్ళకి నేను జార్జెట్లో నెక్లెస్ మోడల్ శారీస్ తెప్పించాను విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో నేను ఇందులో మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి. నేనైతే మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బోనాలని ఎందుకంటున్నానంటే మా సైడ్ బోనాలంటే ఏంటో కూడా తెలియదు, బట్ నా శారీస్ ఏపీ తెలంగాణ మొత్తం తీసుకుంటారు కాబట్టి నేను బోనాలను కూడా యాడ్ చేశాను అనమాట. సో ఏ శారీ ఓపెన్ చేయమంటారు? ఏ శారీ ఓపెన్ చేయమంటారు? ఇది ఓపెన్ చేద్దాం. ఓకే, నెక్లెస్ మోడల్ శారీ. మనకి శారీ అంతా చూడండి ఆల్మోస్ట్ ఇలా. ఇది బ్లౌజ్ అనమాట, ఓకేనా? ఇది బ్లౌజ్ వస్తుంది మనకి నెక్లెస్ మోడల్లో. ఇది బ్లౌజ్. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది నెక్లెస్ మోడల్లో శారీ. చూడండి ఎంత బాగుందో. అక్క నెక్లెస్ మోడల్లో కావాలి, కొంచెం తక్కువ రేట్లో కావాలక్క మాకు కొంచెం అన్న అన్న వాళ్ళకి పర్ఫెక్ట్ శారీస్ అనమాట ఈ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, ఓకేనా? పళ్ళు ఉంటుంది. దీని కాస్ట్ అనేది నేను షార్ట్ వీడియోస్లో చెప్తాను, ఓకేనా? నెక్లెస్ మోడల్ శారీస్ చూపిస్తాను కదా షార్ట్ వీడియోస్లో, అక్కడ చెప్తాను. మీకు కావాలంటే necklace model saris round up చేసి నాకు పెట్టచ్చు. నేను పర్సనల్గా అయినా మీకు వాట్సాప్లో నేను దీని కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. సో ఇదనమాట.
ఇదనమాట నా శారీ కలెక్షన్. సో ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా అందరూ సెలెక్ట్ చేసేసుకోండి. సెలెక్ట్ చేసేసుకొని నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. కాల్ మాత్రం చేయొద్దండి, ఎంత వద్దన్నా కూడా అందరూ వాట్సాప్లో కాల్ చేస్తూనే ఉన్నారు. ప్లీజ్ ఎవ్వరు కూడా కాల్స్ చేయమాకండి, మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను అందరికీ. ఓకేనా? లేట్ నైట్ అయింది, బాయ్, గుడ్ నైట్.